అందరికీ జై భీమ్. కేంద్ర ప్రభుత్వం మనకు అందిస్తున్న సబ్సిడీ లోన్లు PMEGPతో పాటుగా మరికొన్ని లోన్స్ అయితే మనకి కేంద్ర ప్రభుత్వం చిన్న పారిశ్రమలు పెట్టుకోవడానికి కానివ్వండి, చేయూతను అందించడానికి కొంతమేరకు నగరాల్లో అయితే ఇంత పర్సెంట్ అని, గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇంత పర్సెంట్ అని 35, 25% పర్సంటేజ్తో సబ్సిడీ లోన్లు అనేవి కొత్తగా ప్రారంభించే వాళ్ళకైతేనేమి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే సీనియారిటీని బట్టి వాళ్ళకున్న లైసెన్స్ని చూసి లోన్స్ అయితే ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఉన్నాయి. దీన్ని ఎందుకని కొన్ని బ్యాంకులు కానీ DIC, KVIB వాళ్ళు అప్రూవల్ చేసిన ఫైల్స్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి కారణం అనేది వాళ్ళు చెప్పడం లేదు. ఇప్పుడు సాధారణంగా తెలియని ప్రజలకి వీళ్ళు చెప్పాలి, ఈ ఫైల్ లేదు, సో క్యాస్టో ఇన్కమో ఆధారో ఏదో ఒకటి మిస్ అయింది, సరే ఇది మిస్ అయింది తెచ్చుకోండి, మీకు ఎడిట్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని ఎడిట్ చేసుకొని మీరు చేయొచ్చు. అలా కాకుండా పెట్టిన ఫైల్ పెట్టినట్టు రిజెక్ట్ చేస్తున్నారు. DICలో 50 ఫైళ్ళ వరకు ఇప్పుడు రిజెక్ట్ చేస్తున్నారు. మీరు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? సరే రిజెక్ట్ చేశారు, మేము ఈ కారణంగా రిజెక్ట్ చేసాము అని మీరు మాకు ప్రూఫ్గా ఇవ్వండి, మీకు దీనివల్ల రిజెక్ట్ అయింది అని పేపర్ వేదిగా ఇవ్వండి, మాకు తెలుస్తుంది కదా. రిజెక్ట్ చేస్తే తెలియని సాధారణ ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? మేలు చేయాల్సిన మీరే మాకేం పట్టిందిలే, మేము చేస్తే మాకేం వచ్చిద్ది అన్న లెక్కలో పోయి రిజెక్ట్ చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం SC, ST, BC, మైనార్టీలు, అగ్రవర్గాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దీన్ని ఉపయోగించుకోండి అని ఉపయోగించుకొని చిన్న పరిశ్రమలు ఏర్పరచుకోండి, దీంతో మీ జీవనాధారాన్ని మార్చుకోండి అని వాళ్ళు చెప్తుంటే మీరెందుకు రిజెక్ట్ చేస్తున్నారు? బ్యాంకర్స్ కూడా గమనించండి, బెనిఫిషరీ మీ బ్యాంక్ వస్తుంటే మేము చేస్తాంలే పోండి, ఇప్పుడు ఆడిట్లో ఉన్నాము, మాకు కుదరదు, మేము ఫోన్ చేసినప్పుడు మీరు రండి, ఈ విధంగా మాట్లాడతారు మీరు బెనిఫిషరీ తోటి. అసలు ముందు మీరు బ్యాంకులో నుంచి బయటికి వెళ్ళండి అని మాట్లాడుతున్నారంట కొన్ని బ్యాంకర్స్. పేర్లు చెప్పాల్సిన టైంలో చెప్తామండి, ఏ బ్యాంకు కూడా మెన్షన్ చేస్తాము, ఎవరన్నారో కూడా. సో బ్యాంకర్స్ కూడా ఒకటి గమనించండి, ఈ వ్యక్తి అన్నిటికీ ఎలిజిబుల్ ఇవ్వచ్చు అని నిర్ధారణ చేసుకొని ఆ వ్యక్తికి మీరైతే ఆ యూనిట్ని అప్రూవల్ చేసి లోన్ ఇవ్వాల్సిన బాధ్యత మీదే. ఇప్పుడు సిబిల్ లేని వాళ్ళకు, అర్హత లేని వాళ్ళకు మేము అడగట్లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకరు ఇవ్వాల్సిన బాధ్యత బ్యాంకర్స్ మీద కూడా ఉంది. బెనిఫిషరీ వెళ్తే ఈ విధంగా మాట్లాడటం కూడా మీకు సరైన పద్ధతి కాదు. కావున దళిత జాగృతి తరపున మేము ఒకటే చెప్తున్నామండి, బ్యాంకర్స్ కానివ్వండి, దీనికి సంబంధించిన శాఖలు కానివ్వండి, ఈ పర్సన్ జెన్యున్గా పెట్టుకుంటున్నాడు, యూనిట్ జెన్యున్గా చేస్తున్నాడు, ఇతనికి ఇవ్వచ్చు అని మీరు నిర్ధారణ చేసుకోండి. ఇతను మనం ఇచ్చే లోన్ వల్ల ఖచ్చితంగా లబ్ధి చేకూరుతుంది, ఇతనికి యూనిట్ పెడుతున్నాడు, దానివల్ల మనకి కూడా రికవరీ ఉంటుంది అని మీకు నమ్మకం కుదుర్చుకోండి. బెనిఫిట్స్తో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుకొని లోన్లు అయితే మంజూరు చేయవలసిందిగా మీరు బ్యాంకర్స్ అయినా కూడా, సంబంధిత డిపార్ట్మెంట్ అయినా కూడా ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో పేపర్ వైజ్గా బెనిఫిషరీకి ఇవ్వండి. జెన్యున్గా ఇవ్వాల్సిన పర్సన్ కూడా మీరు రిజెక్ట్ చేస్తున్నారంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఒత్తిడి తెస్తామని దళిత జాగృతి తరపున మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్.